News Andhra. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి దేశ రాజ్యాంగ ద్రోహులను కఠినంగా శిక్షించండి.
అండి పైకి ఒకసారి వచ్చి చూడండి.
కోవూరు బీసీ హాస్టల్లో అనధికార చర్చి నడుపుతున్న వార్డెన్ ఎంత తెగింపు, ఎంత ధైర్యం! హాస్టల్స్లో, పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు మత మార్పిడికి అడ్డాల.
కాదు, పైన సాంగ్స్ వినబడుతున్నాయి గవర్నమెంట్ దాంట్లో ఎవరు?
కారణం బీసీ, ఎస్టీ, ఎస్సీ హాస్టల్లో నిర్వహించేది మతోన్మాద క్రిస్టియన్స్ చాలామంది ఉన్నారు.
మీరు ఎవరు? ఆ? బాబు,
తల్లిదండ్రులు గ్రహించి మాకు మూకుమ్మడిగా దేహశుద్ధి చేయాలి. ఇలాంటి వాటిని ముగింపు పలకడానికి హిందువులంతా ఐక్యంగా
మీరు ఎవరండి?
నేను పబ్లిక్ ఎవరైతే మీకెందుకు?
పోరాడాలి. ఇది ప్రభుత్వం వరకు చేరేలా ప్రతి ఒక్కరూ షేర్ చేయాలి.
పబ్లిక్ అండి, మరి చెప్పాలి కదా మాకు.
హాస్టల్కి వచ్చాను నేను.
చెప్పాలి, చెప్పి తీసుకోవాలి.
మరి చెప్పాలి కదా.
కంటమని రామకృష్ణ అన్నయ్యను.
ఆ, ఆ,
ఉమ్, అది
తప్పేం మరి చెప్పండి, ఆ మాట
ఆ, ఏంటి? ఆ, ఆ మాట చెప్పచ్చు కదా.
నాకు వినబడుతున్నాయి కిందకు వచ్చి.
చెప్పాలా? ఆ మాట చెప్ ఆ ఎవరు
ఎవరైనా డబ్బా ఇస్తారంటే ఏం చేస్తారు అసలు?
కాదు, కాదు,
మీరు
గవర్నమెంట్
మీరేం చేస్తారు?
మీరు చేయడానికి వచ్చారు.
హాస్టల్లో చర్చ ఏంటి?
చర్చ ఏంటి?
గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి?
చర్చ
ప్రేయర్లు ఏంటి?
మీరు చేయడానికి చర్చ ఏముంది
ఎందుకు చేస్తారు?
చర్చ ఏంటి?
ఎందుకు చేస్తారు? తప్పే,
మరి ప్రార్థన చేసుకుంటున్నాం.
గవర్నమెంట్ ఏంటి?
తప్పే.
గవర్నమెంట్ ఏంటిది?
గవర్నమెంట్ హాస్టల్ ఏంటి? మేము ప్రార్థన పెట్టుకుంటున్నాము.
గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటిది? ఇల్లు ఇది. మేము మిమ్మల్ని అడిగాం, మేము అడిగాము.
గవర్నమెంట్ మీరైతే పెట్టరా? మీరు పెట్టుకోరా?
మేము అడిగి మాకు మొక్కుబడి ఉంది ఇక్కడ.
ఆ, పెట్టండి, అది చేయనండి.